హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. ఆరోగ్యంగా జీవించడానికి విటమిన్స్ అవసరం. మరి అన్ని రకాల విటమిన్స్ సరైన మోతాదులో అందకపోతే శరీర పనితీరు దెబ్బతింటుంది. మరి విటమిన్ డి ఎందుకు అవసరం, అది లోపించిందని ఎలా తెలుసుకోవచ్చు, దాని నివారణను ఈ వీడియోలో తెలుసుకుందామండి. విటమిన్ డి ఎందుకు? విటమిన్ డి వల్ల ఎముకల ఆరోగ్యం బాగుంటుంది. బీపీ, డయాబెటీస్ కంట్రోల్కు, నరాల సంబంధించిన ప్రాబ్లమ్స్ కంట్రోల్కు, మైక్రోబియల్ ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ తక్కువగా ఉంటుంది. సహజమైన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అడాప్టివ్ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మరి ఈ విటమిన్ డి అంటే ఏమిటి? ఇది ఒక హార్మోన్. ఇది సూర్యరశ్మి వల్ల శరీరంలో యాక్టివేట్ అవుతుంది. ఆహారం నుండి, పాల ఉత్పత్తుల నుండి లభిస్తుంది. కాల్షియంని గ్రహించాలంటే శరీరానికి విటమిన్ డి అవసరం. ఎముకల ఆరోగ్యానికి కూడా విటమిన్ డి చాలా ముఖ్యం. కొన్ని మిలియన్స్ జనాభా ఈ విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. ఈ విటమిన్ డి లోపం వల్ల చిన్నపిల్లలలో రికెట్స్ వ్యాధి వస్తుంది. పెద్దవారిలో ఎముకలు పెలుసుబారుతున్నాయి. ఈ డి విటమిన్ లోపం వల్ల బ్రెస్ట్ క్యాన్సరు, ప్రోస్టేట్ క్యాన్సరు, పేగు క్యాన్సరు, గుండె జబ్బులు, డిప్రెషను, బరువు పెరగటం జరుగుతుంది. విటమిన్ డి లోపం వల్ల కనిపించే లక్షణాలను చూసినట్లయితే అధికంగా చెమట పట్టడం, స్కిన్ డ్రై కావటం, బరువు పెరగటం, జీర్ణశక్తి తగ్గటం, దురద, అలసట, నొప్పులు, ఒంట్లో బాగుండనట్లుగా అనిపించటం, పంటి చిగుళ్ళ సమస్యలు రావటం, మజిల్ పెయిను, చేతులు కాళ్ళ నరాల నొప్పులు, భుజాలు, తొడ, ఎముకల నొప్పులు, మెట్లు ఎక్కలేకపోవటం, కింద కూర్చొని లేచేటప్పుడు ఇబ్బందిగా అనిపించటం, కాళ్ళు, భుజాలు, తొడ ప్రాంతంలో స్ట్రెచ్ ఫ్రాక్చర్స్ వంటివన్నీ ఈ విటమిన్ డి లోపం యొక్క లక్షణాలే. మొహం మీద మచ్చలు, ముడతలు, జుట్టు రాలటం, మగతగా, తరచుగా మూడు మారటం కూడా ఈ విటమిన్ డి లక్షణాలే. మరి ఈ లోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే పిల్లలు, పెద్దలు ఉదయం సాయంత్రం వేళల్లో సూర్యరశ్మిలో ఉండేటట్లు చూడటం, చేపలు, గుడ్డులోని పచ్చసొన, రొయ్యలు, ఆరెంజ్ జ్యూసు, ఒమేగా 3 ఫుడ్, పుట్టగొడుగులు, బలవర్ధకమైన పాలు, పెరుగు తీసుకోవటం చేయటం ద్వారా ఈ విటమిన్ డి లోపాన్ని నివారణ చేసుకోవచ్చు. ఈ విటమిన్ డి లోపాన్ని లక్షణాలను నివారణ చర్యలు చేపట్టినట్లయితే దీనిని శాశ్వతంగా నివారణ చేసుకోవచ్చు. మిగతా హెల్త్ టిప్స్ కోసం please like and subscribe my channel. Thank you very much.